హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరి ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈ కథ మీ అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక కథలోనికి వెళ్తే, ప్రేమ అనేది ఎప్పుడు ఎక్కడ ఎలా మొదలవుతుందో ఎవరూ చెప్పలేం, ఎవరికి తెలియదు కూడా. అంతేకాకుండా ప్రేమకి వయసుతో పని లేదంటారు. చిన్న పెద్ద అని ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఈ ప్రేమ అవసరమే. మన జీవితంలో ఈ ప్రేమ మనకి తెలియకుండానే ఎక్కడో ఎప్పుడో మొదలయ్యి ఇంకెక్కడో ఇంకెప్పుడో మనతో కలిసిపోతుంది. అలా ప్రేమ అంటే ఏంటో తెలియని వయసులో మన జీవితంలోకి వచ్చి ఆ ప్రేమానుభూతుల్ని పరిచయం చేసి వెళ్ళిపోయి మళ్ళీ మనకి ఆ ప్రేమ దొరుకుతుందో లేదో అనే సమయంలో మనల్ని వెతుక్కుంటూ వస్తే అదే నా ప్రేమ కథ. నాకు అప్పుడు సరిగ్గా 12 ఏళ్ళు. అప్పుడు నాకు ప్రేమ అంటే ఏంటో కూడా సరిగ్గా తెలియదు. అప్పుడే ప్రేమ నాకు పరిచయం అయింది. నేను నా చిన్నతనం నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతి వేసవి సెలవులకి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ప్రతి సంవత్సరం సెలవులు అక్కడే గడిపేదాన్ని. అలాగే నా 12 ఏళ్ల వయసు ఉన్నప్పుడు వేసవి కాలం సెలవులు రాగానే యథావిధిగా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కానీ ఆ వేసవి సెలవులు నాకు మర్చిపోలేని జ్ఞాపకాలను ఇస్తాయి అనుకోలేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో నా స్నేహితుడు సాయి ఉంటాడు. నేను అక్కడికి వెళ్ళిన ప్రతిసారి సాయిని కలిసేదాన్ని. అలాగే అప్పుడు కూడా కలవటానికి వెళ్ళాను. అప్పుడే నేను అక్కడ సాయితో తన స్నేహితుడు కూడా ఉండటం చూశాను. సాయి నాకు తనను పరిచయం చేశాడు. తన పేరు విక్కీ. అలా సాయిని కలవటానికి వెళ్ళిన ప్రతిసారి విక్కీ కూడా అక్కడే ఉండటంతో మెల్లమెల్లగా మా ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఎందుకో తెలియదు, నేను విక్కీతో ఉన్నంతసేపు తనతో మాట్లాడినప్పుడు నాకు ఏదో తెలియని సంతోషం కలిగేది. తనతో అలాగే ఇంకాసేపు ఉంటే బాగుండు అనిపించేది. అలా సెలవులు గడిచిపోవటంతో నేను మా ఇంటికి తిరిగి వెళ్ళాను. తనని విడిచి వెళ్తుంటే ఏదో బాధ, కానీ తప్పదు, ఇక వెళ్ళాల్సిందే. మళ్ళీ వేసవికాలం సెలవులు ఎప్పుడు వస్తాయో అని ఎంతో ఆతృతతో చూస్తూనే ఉన్నా. అంతలోనే రానే వచ్చాయి. ఇక ఎంతో ఆనందంతో ఎప్పుడూ లేని సంతోషంతో వెళ్ళాను. విక్కీని కలుద్దామని ఎంతో సంతోషంగా సాయి దగ్గరికి వెళ్ళాను. కానీ అప్పుడే నాకు తెలిసింది, విక్కీ వాళ్ళ తండ్రికి గవర్నమెంట్ ఉద్యోగం, వేరే ఊరికి ట్రాన్స్ఫర్ కావటం వల్ల వాళ్ళు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారని. ఏ ఊరో కూడా సాయికి తెలియదని చెప్పాడు. నా ఆశలన్నీ అడియాసలయ్యాయి. ఇక అక్కడ ఉండలేక మా ఇంటికి వచ్చేసాను. కానీ ప్రతి సంవత్సరం విక్కీ వస్తాడేమోనన్న చిన్న ఆశతో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని. కానీ తనను మాత్రం మళ్ళీ కలవలేదు. ఎందుకో తెలియదు, కానీ తను మాత్రం నా మనసుకు చాలా దగ్గరయ్యాడు. తనతో గడిపిన అన్ని రోజులు ఎంతో సంతోషంగా ఉండేవి. తనని తలుచుకోని రోజంటూ ఉండేది కాదు. ఆ కొద్ది రోజుల మా పరిచయానికి ఏ పేరు పెట్టాలో కూడా నాకు అర్థం కాలేదు. అలా అలా నా చదువు పూర్తయింది. మా తల్లిదండ్రులు నాకు పెళ్లి చేయాలని ఒక మంచి సంబంధం తెచ్చారు. కానీ అప్పటికి నా మనసులో ఇంకా విక్కీనే ఉన్నాడు. తనని నేను చాలా వెతికాను. తన కోసం నేను చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. అయినా విక్కీ నాకు దొరకలేదు. ఇక చేసేదేమీ లేక మా తల్లిదండ్రులు తెచ్చిన అబ్బాయినే నేను పెళ్లి చేసుకున్నాను. తన పేరు విక్రమ్. తనది గవర్నమెంట్ ఉద్యోగం. విక్రమ్ కూడా చాలా మంచివాడు. నన్ను ఎంతో సంతోషంగా చూసుకుంటున్నాడు. అయినప్పటికీ నా మనసులో ఏదో వెలితి, విక్కీని మళ్ళీ కలవలేకపోయా అని.
కలలో కూడా విక్కీని మళ్ళీ కలుస్తానో లేనో అని అనుకునే సమయంలో మళ్ళీ విక్కీ రాక నా జీవితంలో సంతోషాన్ని ఇచ్చింది. పెళ్ళి అయిన 3 నెలలకి నేను విక్రమ్తో కలిసి తన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ అనుకోకుండా నేను విక్రమ్ చిన్నప్పటి ఫోటోని చూశాను. ఆ ఫోటో చూడగానే నేను ఆనంద ఆశ్చర్యాలతో ఉండిపోయాను. విక్రమ్ మరెవరో కాదు, నేను చిన్నప్పుడు కలిసిన విక్కీనే విక్రమ్. ఎంతో సంతోషంగా విక్రమ్ దగ్గరికి వెళ్ళి నేనే తన చిన్నప్పటి నీతుని అని చెప్పాలి అనేలోపు విక్రమ్ నా దగ్గరికి వచ్చి నేను విక్కీని కలిశాక నాకు ఎలాంటి అభిప్రాయాలు, ఎలాంటి భావనలు అయితే కలిగాయో విక్కీకి కూడా అలాంటి భావనలే కలిగాయని, ఆ తర్వాత వాళ్ళు వేరే ఊరు వెళ్ళటం వల్ల మళ్ళీ కలవలేకపోయా అని, తర్వాత కొన్ని సంవత్సరాలకు సాయి దగ్గరికి వెళ్ళి నా వివరాలన్నీ తెలుసుకొని ఇప్పటికీ నేను తన గురించి వెతుకుతున్నా అని తెలుసుకొని తన ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి వరకు తీసుకొచ్చానని చెప్పాడు. తన మాటలు విని నేను ఆనందంతో ఉప్పొంగిపోయాను. ఇలా విక్కీనే విక్రమ్గా వచ్చి మా చిన్నప్పటి పరిచయానికి పేరే ప్రేమ అని నా ప్రశ్నకి సమాధానాన్ని, నా జీవితానికి ప్రేమని, సంతోషాన్ని ఇచ్చాడు. కథ నచ్చిందా మీకు? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.